గురూజీ, ఈ Mahabharata యుద్ధం ఎందుకు జరిగింది? ఈ యుద్ధం కేవలం రాజ్యానికి కాదు, ఇది ధర్మాధర్మాల సంగ్రామం. విను, నేను నీకు వివరిస్తాను. పాండవులు వారి హక్కైన రాజ్యాన్ని తిరిగి పొందేందుకు శాంతి మార్గం అన్వేషించారు. శ్రీకృష్ణుడు కూడా దూతగా వెళ్ళాడు. కానీ దుర్యోధనుడు ఒక్క అంగుళం భూమి కూడా ఇవ్వనని అహంకారంగా చెప్పాడు. అలా యుద్ధం తప్పనిసరి అయ్యింది. గురూజీ, Arjuna డు అంతటి మహావీరుడు అయినా kurukshetra లో యుద్ధం చెయ్యలేనని ఎందుకు అన్నాడు? Arjuna డు ధైర్యశాలి, ధర్మానిష్ఠుడు. కానీ కొన్నిసార్లు మనసులో కలిగే అనురాగం, బంధం, కరుణ వీటి వల్ల గొప్పవారైనా బలహీనులవుతారు. kurukshetra యుద్ధరంగం సిద్ధమైంది. ఇరువైపులా పాండవులు, కౌరవులు తమ తమ సైన్యాలతో యుద్ధానికి రెడీ అయ్యారు. శంఖానాదంతో భూమంతా మారుమ్రోగింది. Arjuna డు తన నందిఘోష రథం మీద Krishna డితో కూర్చున్నాడు. అప్పుడు Arjuna డు, Krishna, నా రథాన్ని మధ్యలోకి తీసుకెళ్ళు. ఎవరెవరు యుద్ధానికి వచ్చారో చూడాలని ఉంది. సరే పార్థ, చూడు నీ ముందు ఎవరున్నారో. Krishna డు రథాన్ని భీష్ముడు, ద్రోణుడు, దుర్యోధనుడు, కర్ణుడు లాంటి బంధువులు, గురువులు ఉన్న చోట ఆపాడు. Arjuna డు వారిని చూసి గుండెలో కలవరపడ్డాడు. అయ్యో, వీరంతా నా గురువులు, బంధువులు, మిత్రులు. వారి మీద బాణాలు ఎలా సంధించగలను? రాజ్యం కోసం వారిని చంపితే నాకేం లాభం? ఇది పాపం కాదా? నేను గెలిచినా ఓడినా నష్టమే. Arjuna డి హృదయం బరువెక్కింది. తన చేతిలో ఉన్న గాండీవం వదిలేశాడు. శరీరం వణికింది. కన్నీళ్లు ఆగలేదు. మాధవ, నాకింక యుద్ధం చేయాలనే శక్తి లేదు. రాజ్యం కోసం నా సొంత వాళ్ళ రక్తం కార్చలేను. యుద్ధం కన్నా భిక్షాటన జీవితం మేలనిపిస్తుంది. నన్ను క్షమించు Krishna, నేను యుద్ధం చెయ్యలేను. ఇలా Arjuna డు విషాదంలో మునిగిపోయాడు. ఏడుపు గొప్ప యోగం, విషాదం గొప్ప యోగం కనుకనే అర్జున విషాద యోగంతో భగవద్గీత ప్రారంభమైంది. మనిషి జీవితం సుఖం, దుఃఖం అని రెండు ప్రవాహాల మధ్య సాగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ సుఖాన్ని మాత్రమే కోరుకుంటారు. కానీ దుఃఖం వస్తే దానిని శత్రువులా భావించి దూరం పెట్టాలని ప్రయత్నిస్తారు. నిజానికి దుఃఖమే మనిషిని మలచే గురువు. సుఖం మనసును మత్తులో ముంచుతుంది, భోగాల బాటలోకి నడిపిస్తుంది, భగవంతుణ్ణి మరిపిస్తుంది. కానీ కష్టం మాత్రం సహనం నేర్పుతుంది, కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది, భగవంతుని వైపు మళ్లిస్తుంది. చరిత్ర చూస్తే ఇదే స్పష్టమవుతుంది. Arjuna డు విషాదంతోనే gita జ్ఞానాన్ని పొందాడు. రాముడు తన కష్టాలని ఎవరినీ నిందించకుండా స్వీకరించాడు. అందుకే ఆయన భగవంతుడయ్యాడు.
ధర్మరాజు మాయాజూదంలో అన్నీ కోల్పోయినా ధర్మం వదలలేదు. చివరికి విజయాన్ని అందుకున్నాడు. హరిశ్చంద్రుడు ఎన్నో క్లేశాలను భరించి నిజాయితీని కాపాడాడు, చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఇంతేకాదు, కైక వలన రాముడు అడవికి వెళ్లాల్సి వచ్చింది. అందరూ ఆమెను తప్పుపట్టినా అదే కారణంగా రాక్షసులు నాశనమయ్యారు, రామాయణం రూపుదిద్దుకుంది. శబరి కోరిక నెరవేరింది. శ్రీరాముడు తిరిగి రాగానే కైక వద్దకే వెళ్ళి నమస్కరించాడు. ఇదే మహాత్ముల హృదయం. కుంతీదేవి కూడా Krishna ని వద్ద దుఃఖాల వరమే అడిగింది. దుఃఖాల వలననే నీవు మాతో ఉంటావు, సుఖంలో అయితే నీవు రాకపోవచ్చు అని ఆమె చెప్పింది. క్షీరసాగర మదనం సమయంలో అందరూ అమృతం కోసం పోటీ పడ్డారు. విషం బయటపడినప్పుడు భయంతో పారిపోయారు. కానీ ఆ విషాన్ని స్వీకరించిన వాడు మహాదేవుడయ్యాడు. ఇదే నిజమైన మహత్తు. కాబట్టి మనం తెలుసుకోవలసిన సత్యం ఏమిటంటే, దుఃఖాన్ని శత్రువుగా కాక మిత్రుడిగా చూడాలి. అది మనకు బలాన్ని ఇస్తుంది, మనసును స్థిరపరుస్తుంది, భగవంతుని దగ్గరకు తీసుకెళ్తుంది. ఇదే విషాదయోగం ఇచ్చే శాశ్వత బోధ.